తీగల కృష్ణారెడ్డి జన్మదిన వేడుకను మీర్పేట అధ్యక్షుడు, టీపీసీసీ ప్రచార కమిటీ సభ్యుడు సామిడి గోపాల్ రెడ్డి నేతృత్వంలో తీగల కృష్ణారెడ్డితో కేక్ కట్ చేపించి రంగారెడ్డి జిల్లా మహేశ్వరం నియోజకవర్గంలో గల టీకేఆర్ ఇంజనీరింగ్ కాలేజ్ ఆవరణలో నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
తీగల కృష్ణారెడ్డి జన్మదిన వేడుకను మీర్పేట అధ్యక్షుడు, టీపీసీసీ ప్రచార కమిటీ సభ్యుడు సామిడి గోపాల్రెడ్డి నేతృత్వంలో తీగల కృష్ణారెడ్డితో కేక్ కట్ చేపించి రంగారెడ్డి జిల్లా మహేశ్వరం నియోజకవర్గంలో గల టీకేఆర్ ఇంజనీరింగ్ కాలేజ్ ఆవరణలో నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ముందుగా తీగల కృష్ణారెడ్డి అన్నకు తన మీర్పేట్ మున్సిపాలిటీ ప్రజలతో పాటు యావత్ telangana రాష్ట్ర ప్రజల తరపున ఆయనకు జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతున్నానని, అలాగే ఆయనకు పదవులు వరించడం కొత్త ఏమీ కాదని, ఆయన పదవులకు ఎప్పుడూ ఆశించడని, అలాగే ఈ ఒక్క పుట్టినరోజే కాదు ఎన్నెన్నో పుట్టినరోజులు చేసుకోవాలని హృదయపూర్వకంగా కోరుకుంటున్నానని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమానికి రంగారెడ్డి జిల్లా చైర్పర్సన్ తీగల అనితారెడ్డి, ఇతర నాయకులు పాల్గొన్నారు.
ఓకే.
కొంచెం ఇట్లా వెనక జరుగుతా అన్న, మీరు కొంచెం ఇట్లా వెనక జరగరా అన్న. అన్న.
ఎన్నుకున్నాను జర వెనక్కి జర.
నేను నిజంగా అదృష్టవంతుణ్ణి. ఎన్నో జన్మలెత్తదు కానీ ఈ జన్మ ఫలితం 52 సంవత్సరాల సుదీర్ఘ రాజకీయాలలో నాకు ఇది 77వ జన్మదినం. ఆ 70వ జన్మదినం కూడా నాకు ఇంతమంది అభిమానులు, నా మీద ఉన్నటువంటి నమ్మకం, నా మీద ఉన్నటువంటి విశ్వాసం ఇవన్నీ కూడా కలిసి వచ్చాయంటే మన తల్లిదండ్రులు ఇచ్చినటువంటి ఈ దేహాన్ని వృధాగా పోనీయకూడదు. ఎవరైనా సరే ప్రతి ఒక్క మనిషి మానవుడు పుడతాడు. ఈరోజు చూసాం, నిన్న మొన్న కొన్ని సంఘటనలు చూసాం. పెద్ద మనుషులందరినీ, రామోజీరావు గారు కానివ్వండి, అదేవిధంగా ఎన్టీ రామారావు గారు కానివ్వండి, అదేవిధంగా రాజశేఖర రెడ్డి గారు కానివ్వండి, వాళ్ళందరూ కూడా ఈ యొక్క రాష్ట్రానికి సేవ చేశారు. చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, అంటే మన చంద్రశేఖరరావు గారు కానివ్వండి, అదేవిధంగా కేటీఆర్ కానివ్వండి, హరీష్ రావు గారు కానివ్వండి, కొంతమంది ఈ దేశానికి రాష్ట్రానికి సేవ చేసిన వాళ్ళు కొంతమంది మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది మనకు. ఎందుకంటే ఈ దేశం అనేది భారతదేశం. ఈ భారతదేశంలో ఎంతో మంది పుడుతుంటారు, వస్తుంటారు, పోతుంటారు. కానీ ఆ దేశం పేరు ఎప్పుడు ఉంటుంది మనకు. ఆ భారతదేశంలో పుట్టినందుకు మనం అందరం గర్వించదగ్గ అవసరం ఉంది. అంతేకాకుండా ఈరోజు మనం చూస్తా ఉన్నాం వీర సైనికులని మనము తలుచుకోవాల్సిన అవసరం ఉంది. ఆ సైనికులు రాత్రి మగలు కష్టపడి ఈరోజు దేశ రక్షణ కోసం కష్టపడి మనందరికీ కూడా జీవనం ఇస్తున్నారంటే వారికి మొదట మనం సెల్యూట్ కొట్టవలసిన అవసరం ఉంది. నా జన్మదినాన వారికి అందరూ కూడా వారికి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా, వారికి అభినందన కూడా తెలియజేస్తా ఉన్నా. మనమందరం కూడా వీర సైనికులాగా ఈరోజు ఈ రాష్ట్రం కానీ, ఈ ఊరు కానీ, ఈ గ్రామం కానీ, ఈ పల్లెటూరు కానీ ఇంత పెద్దగా చేసినామంటే అది నిజంగా నా జన్మ తరించింది.
పదవులు ఎప్పుడూ తీగల కృష్ణారెడ్డి అన్న గారిని ముద్దాడుతూనే ఉంటాయి. పదవులకు తీగల కృష్ణారెడ్డి అన్న ఎప్పుడూ కొత్త కాదు. కానీ ఆ పదవులకే వన్నె తెచ్చినటువంటి మహోన్నతమైన వ్యక్తి తీగల కృష్ణారెడ్డి అన్న గారు. జన హృదయాలలో సుస్థిర స్థానాన్ని సంపాదించుకొని నేటికి లక్షలాది మంది హృదయాల్లో ఒక మంచి స్థానాన్ని సంపాదించుకున్నటువంటి మహోన్నతమైన వ్యక్తి, జననేత. ఈరోజు జన్మదిన సందర్భంగా వారికి మీర్పేట మున్సిపల్ కార్పొరేషన్ కాకుండా యావత్తు telangana వైజ్గా ఆయనకు శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. ఇట్లాంటి గొప్ప నాయకులు బర్త్డేలు నిజంగా మేము చేసుకుంటున్నందుకు మేము గర్వపడుతున్నాం, సంతోషిస్తున్నాం. అట్లాంటి వ్యక్తి నిండు నూరేళ్లు సుఖ సంతోషాలతోటి, అష్టైశ్వర్యాలతోటి, సకల సంపదలతోటి, మంచి ఆరోగ్యంతో ఆయన నిండు నూరేళ్లు జీవించాలని కోరుకుంటూ మరొక్కసారి వారికి జన్మదిన సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. Thank you very much.
అందరికీ నమస్కారం. ఈరోజు టీకేఆర్ ఎడ్యుకేషన్ సొసైటీలో మన మాజీ మేయర్, మాజీ మహేశ్వరం శాసనసభ్యులు తీగల కృష్ణారెడ్డి గారి జన్మదిన వేడుకలు చాలా ఘనంగా జరుగుతున్నాయి. మా మామగారైన తీగల కృష్ణారెడ్డి గారికి ఎప్పుడు వారు ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలతోటి చల్లగా నిండు నూరేళ్లు బతకాలని చెప్పి వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఉన్నాము. తీగల కృష్ణారెడ్డి గారు అటు రాజకీయ ఎన్నో పదవులు అలంకరించి మరి ఇంచుమించు 40 సంవత్సరాల సుదీర్ఘ రాజకీయాలు, ఎప్పుడు కానీ మచ్చలేని నాయకుడు అని పేరు తెచ్చుకున్న గొప్ప ఘనత వారికి దక్కింది. అలాగే అటు వ్యక్తిగతంగా వారు రాజకీయంతో పాటు మరి ఈ యొక్క టీకేఆర్ విద్యా సంస్థలు ఏర్పాటు చేసి గత 25 సంవత్సరాల నుండి కూడా ఎంతో మంది స్టూడెంట్స్ని ఇంజనీర్లుగా, ఫార్మసిస్టులుగా, ఎంబీఏ స్టూడెంట్స్గా మరి వారు ఇప్పుడు దేశవ్యాప్తంగానే కాకుండా ప్రపంచవ్యాప్తంగా కూడా వారు అంతా చాటి ఉన్నారు. వారు ఈ యొక్క టీకేఆర్ ఎడ్యుకేషన్ సొసైటీ వారిచ్చిన మంచి మార్గాలను ప్రపంచవ్యాప్తంగా చాటి చూపుతున్నారు. అలాగే మరి వారు ఈరోజు పుట్టినరోజు జరుపుకున్నప్పుడు వారికి అందరూ కూడా అభినందనలు తెలియజేస్తూ వారి యొక్క ఆశీర్వాదం కూడా అందరిపైన, రాబోయే భావితరాల పైన, మా పైన.
జయనన్న ముందుకు రా, ఇటురా మేడం పక్కన నిలబడు. ముందుకు రా జగన్.